Betala Vikramarka Kathalu. ఈ Telugu Planet Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మాలో ప్రోత్సాహాన్ని నింపండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు అవకాశాన్ని ఇవ్వండి. బెల్ గుర్తుపై ప్రెస్ చేసి యాక్టివేట్ చేసి మా కొత్త వీడియో అప్డేట్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేలా చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే, పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి బేతాళుడు ఆవహించి ఉన్న శవాన్ని క్రిందికి దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం నుండి సన్యాసి వద్దకు బయలుదేరి బయటకు నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు విక్రమార్కుని మౌనాన్ని ఎలాగైనా భంగపరచడానికి ఆ రాజును మెల్లగా తన మాటల గారడిలోకి దించుతూ, రాజా, మనం చేసే పనులను బట్టే, మనం ఏర్పరుచుకున్న నమ్మకాలను బట్టే తప్పొప్పులు నిర్ణయిస్తాము కదా. కానీ కొన్నిసార్లు మనుషులు తమకు తెలియకుండానే తాము ఇతరుల బోధనలను, సిద్ధాంతాలను విని గ్రుడ్డిగా నమ్మి తాత్కాలికంగా అజ్ఞానంలోకి కూరుకుపోయి ఏది తర్కబద్ధమైనదో కాదో గ్రహించలేక మాయాభ్రాంతిలో పడి మూఢత్వంలో మునిగిపోయి అజ్ఞానులుగా మారిపోతారు. కానీ కొన్నిసార్లు వారు తమ గత అనుభవాలని బట్టి ఆ అనుభవాల నుంచి ఏది తర్కబద్ధమైనదో గ్రహించగలిగి తమ తప్పులు తెలుసుకొని అజ్ఞానం నుండి బయటపడతారు. వారికి తిరిగి యథావిధిగా తమ కర్తవ్యం బోధపడుతుంది. అందుకు నిదర్శనంగా నీకు లక్ష్మీధరుడనే ఒక వ్యాపారవేత్త గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా సావధానంగా విను అంటూ ఇలా చెప్పసాగాడు. లక్ష్మీధరుడనే వర్తకుడు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి విదేశాలకు ఓడల ద్వారా సరుకులు రవాణా చేసేవాడు. ఈ వ్యాపారంలో అతడు లక్షలు గడించాడు. అయితే అనుకోకుండా ఇందులో ఒకసారి అతడికి విపరీతమైన నష్టం కలిగింది. అది ఎలాగంటే, సముద్రపు దొంగలు ఓడను అటకాయించి కొల్లగొట్టుకుని పోయారు. ఈ సంగతి తెలిసి అతన్ని పరామర్శించవచ్చిన ఒక మిత్రుడు అతడు చెప్పిందంతా విని అతడి చేతివేళ్లకేసి కన్నార్పకుండా కొంతసేపు చూసి, లక్ష్మీధర, పగడం తాపిన ఆ ఉంగరం ఎప్పుడు చేయించావు అని అతని వేళ్లకుండిన ఒక ఉంగరం వైపుకు చూసి అడిగాడు. దానికి లక్ష్మీధరుడు, అవును, బాగున్నదని ముచ్చటపడి ఈ మధ్యనే చేయించాను, ఎందుకలా అడిగావు అన్నాడు. దానికి ఆ వచ్చిన మిత్రుడు, అయినా ఆ పగడం నీకు అచ్చి వచ్చేదేనా, లేక కాకతాళీయంగా చేయించావా అన్నాడు. ఈ అచ్చి రావడం సంగతి నాకు తెలియదు, పగడం బాగున్నదని చేయించా. అవును, అసలు నన్ను పరామర్శించవలసింది పోయి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు అడుగుతున్నావు అన్నాడు లక్ష్మీధరుడు. లేదు లేదు, నాకు కొంత జ్యోతిష్యం తెలుసును, అందువలననే నేను అది గ్రహించి నీకు చెప్పగలను. ఈ రాయి ప్రభావం కారణంగానే నువ్వు వ్యాపారంలో అంతగా నష్టపోయావు, ఆ సంగతి బాగా గుర్తుంచుకో అని చెప్పి లక్ష్మీధరుడి మిత్రుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తన మిత్రుడు ఇలా అన్నప్పటి నుంచి లక్ష్మీధరుడి మనస్సులో ఒక పెద్ద అనుమానం చోటు చేసుకున్నది. అది జరిగిన తరువాత లక్ష్మీధరుడు జ్యోతిష్య శాస్త్రంలో తలపండిన కొంతమందిని కలుసుకొని పగడపురాయి గురించి వాకబు చేశాడు. అయితే వాళ్ళంతా ఏకకంఠంగా, లక్ష్మీధర, ఒక్కొక్క మనిషికి ఒక్కో రాయి మాత్రమే అచ్చి వస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నది, ఇది జగమెరిగిన సత్యం అన్నారు. దానితో లక్ష్మీధరుడి అనుమానం భయంగా మారింది. బాగా ఆలోచించాడు. పొరుగున ఉన్న ఊళ్ళో జ్యోతిష్య శాస్త్రం బాగా తెలిసి ఉండి ఆభరణాలు వాటికి విలువైన రాళ్లను విక్రయించే సోమశేఖరుడనే వర్తకుడున్నాడు. అతడు ఎవరికి ఎలాంటి రాయి అచ్చి వచ్చేది తన జ్యోతిష్యంతో గణించి ముందే తెలుసుకుని మంచి మేలిమైన రాయిని ఎంపిక చేసి విక్రయిస్తాడు. ఈ సంగతి విన్న లక్ష్మీధరుడు అతన్ని చూడడానికి వెళ్ళాడు. సోమశేఖరుడు లక్ష్మీధరుడు చెప్పినదంతా మౌనంగా విని ఆ ఉంగరంలోని పగడపు రాయిని ఏదో పనిముట్టుతో లఘువంగా ఊడబెరికి పక్కనే ఉన్న చెత్తకుండీలో పడేశాడు. ఆ తరువాత లక్ష్మీధరుడి నామనక్షత్రాలు తెలుసుకుని వేళ్లతో గుణించి పక్కనే ఉన్న ఒక చిన్న పెట్టె మూత తెరిచాడు. ఆ పెట్టెలో ఉన్న రాళ్లల్లో నీలపు రంగు నుంచి ఒక రాయిని ఏరి తీసి దాన్ని నేర్పుగా లక్ష్మీధరుడి ఉంగరంలోకి పొదిగి తిరిగి అతడి చేతికిచ్చాడు. చూడండి లక్ష్మీధరుడు గారు, ఇది మేలిమైన నీలం జాతి రాయి, మీరు అన్ని వేళలా ధరించదగ్గది. దీని ప్రభావం ముందు ముందు మీరే స్వ అనుభవంతో తెలుసుకుంటారు. దీని ఖరీదు చాలా ఎక్కువే అయినా మీరు చెప్పింది విన్న తర్వాత వ్యాపారంలో బాగా నష్టపడ్డారని గ్రహించాను. అందుకే అటు లాభపడకుండా ఇటు నష్టపోకుండా దీన్ని మీకు కేవలం వెయ్యి వరహాలకే ఇస్తున్నాను అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా వెయ్యి వరహాలు సోమశేఖరుడికి ఇచ్చి ఉంగరం ధరించి ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు సోమశేఖరుడి దుకాణానికి లక్ష్మీధరుడు వచ్చాడు. అతన్ని చూస్తూనే సోమశేఖరుడు, ఇప్పుడు నీలంరాయి ప్రభావం ఎలా ఉన్నది అని అడిగాడు. దానికి లక్ష్మీధరుడు, దాని ప్రభావం నా మీద పనిచేసినట్టు లేదు, మరోసారి ఇంకా చాలా పెద్ద నష్టం కలిగింది అన్నాడు లక్ష్మీధరుడు.
అవునా? ఏ రూపంలో, ఎంత నష్టమో కాస్త వివరంగా చెప్పండి అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు విచారంగా, ఏమని చెప్పేది సోమశేఖర, నేను సరుకులతో పంపిన నాలుగు ఓడల్లో ఒకటి పెను తుఫానులో చిక్కుకుని మునిగిపోయింది. నష్టం బేరీజు వేస్తే సుమారు యాభై లక్షల వరహాలవుతుంది అన్నాడు. దానికి సోమశేఖరుడు నవ్వి, అంటే మిగిలిన మూడు ఓడలు సురక్షితంగా ఒడ్డు చేరాయి అన్నమాట, అవునా అన్నాడు. అవును, చేరినాయి అన్నాడు లక్ష్మీధరుడు. ఇదిగో చూడండి, నేనిచ్చిన నీలంరాయి ప్రభావం వల్ల మీకు అంతా శుభమే జరిగింది. ఆ సంగతి మీరు గుర్తించడం లేదు. నాలుగు ఓడల్లో మూడు అంత పెద్ద తుఫాను దెబ్బకు తట్టుకొని సులక్షణంగా తీరం చేరాయంటే ఏమన్నమాట? అది ఆ రాయి ప్రభావం. అలా కాకపోయి ఉండి ఉంటే ఆ నాలుగు ఓడలు సముద్ర గర్భంలో చేరి మీరు ఈ పాటికి బికారి అయి ఉండేవాళ్ళు అన్నాడు సోమశేఖరుడు. లక్ష్మీధరుడు మారు మాట్లాడకుండా కాసేపు ఆలోచించి ఆ ఉంగరాన్ని తీసి సోమశేఖరుడికిచ్చి ఇంటి దారి పట్టాడు. భేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లక్ష్మీధరుణ్ణి ఆ ఉంగరంలోని రాయి అతని ఓడల్లో మూడు సముద్రం పాలు కాకుండా కాపాడింది. ఆ సంగతి సోమశేఖరుడు అతడికి స్పష్టంగా చెప్పాడు. అయినా కూడా లక్ష్మీధరుడు ఆ మాటలను అర్థం చేసుకున్నట్టు లేదు. అందువల్ల ముందు ముందు అతడు వర్తకంలో మరింత నష్టపోయే అవకాశం ఉన్నది. ఆ ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేయడం కేవలం అజ్ఞానం వల్లనే కదా. నా ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల రెండుగా పగిలి మరణిస్తావు అన్నాడు. దానికి విక్రమార్కుడు, లక్ష్మీధరుడు మొదట్లో బాగున్నదని ముచ్చటపడి పగడం తాపిన ఉంగరాన్ని చేయించుకున్నాడు. అప్పటికి అతడికి ఉంగరంలోని రాయికి ఏదో ప్రభావం ఉంటుందని చాలామంది నమ్ముతారని తెలియదు. ఆ రాళ్లకు ఏవో అలౌకిక శక్తులు అంటగట్టి లక్ష్మీధరుడికి మొట్టమొదట అందులో నమ్మకం కలిగించి బీజం వేసిన వాడు అతడి మిత్రుడు. సముద్రంలో తుఫాను లేవటం ప్రకృతి సహజం. ఆ సమయంలో అక్కడ ఉన్న ఓడలు కొన్ని ఆ తుఫాను దాటికి మునగడం, కొన్ని సురక్షితంగా ఒడ్డు చేరడం కూడా సహజమే. అయితే సోమశేఖరుడు చాలా తెలివిమంతుడైన వ్యాపారి. తన తెలిసి తెలియని జోస్యం ముసుగులో కేవలం మాటకారితనంతో అప్పటికే అంతో ఇంతో ఉంగరం రాళ్ల ప్రభావం గురించి నమ్మకం ఉన్నవాడు తప్ప లేనివాడు తన దగ్గరకు రాడని అతడికి తెలుసు. ఎదుటివారి నమ్మకం అనే బలహీనతను ఆసరాగా చేసుకుని తన తర్కంతో మాటకారితనంతో మరింత వృద్ధిపరుస్తాడు. తుఫానులో చిక్కిన నాలుగు ఓడల్లో ఒకటి మునిగిపోవటం, మూడు సురక్షితంగా తీరం చేరటం రాయి ప్రభావం అంటూ అతడు లక్ష్మీధరుడి చేత నమ్మింపజూశాడు. దానితో లక్ష్మీధరుడికి ఆ వ్యాపారి కుతర్కం అర్థమైంది.
మరేదైనా ఒకనాడు తుఫానులో తన ఓడలన్నీ మునిగిపోయినవని చెబితే అతడు తాపీగా కాలగమనం వల్ల నీలం రాయి ప్రభావం కోల్పోయిందని చెప్పి మరొక రంగురాయిని తన చేత కొనిపించవచ్చు. అసలు ఇదంతా తాను మొదట ధరించిన పగడం తాపిన ఉంగరంతో ప్రారంభమైంది. దాని ఆధారంతో తన మనస్సులో ఎన్నడూ లేని ఒక మూఢ విశ్వాసానికి విత్తనం వేశాడు. ఏ కారణం చేతనైనా మనిషిలో ఆత్మవిశ్వాసం నశించినప్పుడే అతడు మూఢ విశ్వాసాలకు లొంగిపోతాడు. అది మనిషిని సర్వనాశనం వైపుకు నడిపే ప్రమాదం ఉన్నది. లక్ష్మీధరుడికి విధిపై పూర్తి విశ్వాసం ఉన్నది. లోకంలో ప్రతి ఒక్కరికి వారి వారి కర్మానుసారం రాసిపెట్టిన తలవ్రాతను అనుసరించే అంతా జరుగుతుంది. భవిష్యత్తును మార్చే శక్తి ఏ రంగురాయిలోనూ లేదు. మన మనస్సులోనే, మన స్వశక్తిలోనే అది ఉంటుంది. కానీ ఏ కొందరో మూఢత్వంతో రంగురాయిని ధరించడం వలన మేలు జరుగుతుందని నిశ్చింతగా చేతులు కట్టుకొని అసలు ప్రయత్నాలు మానివేసి కూర్చుంటారు. అది ఎంతో ప్రమాదం. ప్రయత్నమే మానవజాతిని ముందుకు నడిపిస్తున్నది. ఎవ్వరైనను కర్మ ఫలితాన్ని అనుభవించి తీరవలసిందే. దాన్ని తప్పించడము ఎవరి తరమూ కాదు. అది అసాధ్యము. జరిగేది జరగక మానదు కదా. ఒకప్పుడు ఓడ తయారైన తరువాత నేలపై నుండే బండ్ల మీద నుండే ఓడ సముద్రం నీటిపైకి వెళుతుంది. మరొకప్పుడు నేలపై నడిచే బళ్లను ఓడ మీద నుంచే ఇతర ప్రదేశాలకు రవాణా చేయడం జరుగుతుంది. ఆ విధంగానే ఒకప్పుడు సంపద ఎక్కువగా రావడము, మరొకప్పుడు లేమి వచ్చి సంపద తగ్గడము, ఒక్కోసారి దారిద్ర్యము కూడా సంభవిస్తుంది. కలిమిలేములు, కష్టసుఖాలు మానవ సహజము. ఇదంతా విధి చేతిలో ఉంటుంది. అందువలననే పెద్ద ఓడ వ్యాపారి అయిన తను ఇలాంటి వాటికి ఇంతటితో స్వస్తి పలకకపోతే మరెన్నో రకాలైన అనర్థ విశ్వాసాలకు దాసుడు కావలసి వస్తుంది. ఇలా ఆలోచించి లక్ష్మీధరుడు ఉంగరాన్ని సోమశేఖరుడికి ఇచ్చివేశాడు. అంతేకాని అలా చేయడం అజ్ఞానం చేత కాదు, ఆత్మజ్ఞానం తెలుసుకోవడం వలననే అది సాధ్యమయ్యింది అన్నాడు. ఓ పది మందికి ఈ వీడియోను షేర్ చేయండి. అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. ఈ వీడియోను వీక్షించిన మీ అందరికీ నా ధన్యవాదములు. ఇట్లు మీ కొండా వాణి ప్రసాద్. విక్రమార్క మహారాజుకు ఈ విధంగా మౌనభంగం కలుగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.